నమస్తే. భవిష్యత్తుకి సంబంధించి ఎన్నో ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి గతంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మ్యాక్సిమం రుజువైన సందర్భాలే చూసాం. దానికి కారణం స్వతహాగా తనకి దివ్య దృష్టి కలిగి ఉండటం, చిన్నతనం నుంచే తను దివ్య దృష్టితో ఎన్నో విషయాలు జరగబోయి చెప్పడం జరిగింది. పుస్తకాలు కూడా రాయడం జరిగింది. మనందరికీ సుపరిచితులు పివి రెడ్డి సార్. చాలా వీడియోస్ నేను చాలా సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను కాబట్టి సార్ గురించి చాలా వరకు తెలుసనే చెప్పాలి. ఇక మనం ఎలక్షన్స్ మూడ్ నడుస్తోంది ఇప్పుడు. నేను ఈ వీడియో చేసే టైంకి ఎంపీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. సో ఈ ఎంపీల్లో ఎవరు గెలుస్తారు అని చెప్తూనే అసలు ఏ పార్టీ భావితరాలకి మేలు చేస్తుంది, భవిష్యత్తుకి పునాదులు వేస్తుంది, ఎవరికి మంచి జరుగుతుంది ఏ పార్టీ వలన, నిజంగా అలాంటి పార్టీలు అసలు మనకి భారతదేశంలో ఉన్నాయా అని వివరిస్తూనే ఏ పార్టీ వస్తే కాస్త మనం బాగుంటాం, మన లైఫ్ బాగుంటుంది, ఈ విషయాల మీద పివి రెడ్డి సార్ చెప్పబోతున్నారు. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్ చెప్పండి, అసలు భావితరాలకి మంచి చేసే పార్టీలు భారతదేశంలో ఉన్నాయా అని ముందు చెప్తూ అసలు ఏ పార్టీ గెలవాలంటారు, ఏ పార్టీ గెలిస్తే మనకి ఫ్యూచర్ అనేది చాలా అంటే చాలా బ్రైట్గా, అట్లీస్ట్ భావితరాలకి మనం కష్టపడుతున్నాం, మనకన్నా కాస్త బెటర్గా ఉంటారు మన పిల్లలు అనుకునే పార్టీలు ఏవైనా ఉన్నాయా భారతదేశంలో చెప్పండి.
సో గుడ్, చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, మేధావులకు, పండితులకు నమస్కరించి మాట్లాడుతున్నా మేడం. నేను చెప్పబోయే సబ్జెక్టు దైవ సంకల్పంతో వంద శాతము కర్మ సిద్ధాంతంతో మానవుని సృష్టి, మానవుని మనుగడ క్షణ క్షణం రిమోట్ కంట్రోల్ భగవంతుని చేతిలో ఉంది. భగవంతుడు ఆట ఆడిచ్చినట్టే మానవుడు ఆట ఆడుతున్నాడన్న దృఢ సంకల్పంతో, కర్మ సిద్ధాంతంతో నేను మాట్లాడుతున్నా మేడం. పాలకపక్షం, ప్రతిపక్షము, నేషనల్ పార్టీసు, లోకల్ పార్టీస్, సృష్టి అంతా భగవంతుని సృష్టే. జన్మించిన ప్రతి మానవుని, ప్రతి మనుగడ, ప్రతి పొలిటికల్ పార్టీ అంతా డిపెండ్ ఆన్ మొత్తం భగవంతుని దగ్గర రిమోట్ ఉంది. నేను ఏ పార్టీని దృష్టిలో పెట్టుకొని కానీ, ఏ వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కానీ, ఏ పార్టీపై అభిమానం ఉండి కానీ నేను మాట్లాడట్లేదు. పక్క కర్మ సిద్ధాంతంతో నేను అనలైజ్ చేసి మాట్లాడుతున్నా. దయచేసి ఎవరు తప్పు పట్టకూడదు. సో గత యాభై సంవత్సరాల నుంచి మనం భారతదేశాన్ని పరిపాలించిన పార్టీ congress పార్టీ. సంపూర్ణ దైవానుగ్రహంతో ఆవిర్భవించి బ్యాలెన్స్ తప్పకుండా పరిపాలించిన పార్టీ congress పార్టీ. సృష్టి కాలచక్రంలో అనేక మార్పులు చెందుతున్నాయి, దినదిన అభివృద్ధి చెందుతుంది, ఎంతో సైంటిఫిక్ పరిజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. సో కాలంలో భగవంతుని మార్పులతే, భగవంతుని దైవానుగ్రహంతో దైవానుగ్రహంతో మన bjp పార్టీ ఆవిర్భవించింది. నేను నేడు జరుగుతున్న పరిణామాల్లో congress లో ఉన్న నాయకులను తప్పు పట్టట్లేదు, వాళ్ళ మనోభావాలు తప్పు పట్టట్లేదు, వాళ్ళు మాట్లాడే మాటలు తప్పు పట్టట్లేదు, వాళ్ళు పెట్టే స్కీమ్లను తప్పు పట్టట్లేదు. సో అంతా దైవానుగ్రహంగా నేను భావిస్తూ చెప్తున్నా మేడం.
ఓకే.
సో గత చరిత్ర చూసుకుంటే Congress party equal God. So నేడు జరుగుతున్న పరిణామాలు నా దివ్యదృష్టితో చెప్తున్నా మేడం. పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్ bjp పక్కా దేవుని పార్టీ. భగవంతుడు ఎగ్జాంపుల్గా ఉదాహరణ చెప్తున్నా నేను. మానవుని దృష్టిలో మానవుడు భగవంతుడు ఉన్నాడు అన్న సంకల్పము భావించిన వాళ్లకు అర్థమవుతుంది. మానవుడు బ్యాలెన్స్ తప్పొచ్చు కానీ భగవంతుడు బ్యాలెన్స్ తప్పడు. మానవుడు పరి మానవుని దృష్టిలో తన జీవితకాలం పరిపాలించాలన్న సంకల్పం ఉంటుంది. కానీ భగవంతుని దృష్టిలో చెడ్డవాని సృష్టి మంచివాని సృష్టి భగవంతుని సృష్టి. నేను ఆ కోణంలో నేను భావిస్తూ చెప్తున్నా, bjp పార్టీ భగవంతుని పార్టీ.
ఓకే.
భగవంతుని పార్టీని ఎందుకంటున్నా అంటే అది ఎందుకు నిర్మించిన అన్నది జరగబోయే పరిణామాలు మనం చూస్తే అది అర్థమవుతుంది. ఇప్పుడు మన bjp మనోభావాలు, congress మనోభావాలు నేడు జరుగుతున్న పరిణామాలు ఎట్లా ఉన్నాయంటే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. bjp మనోభావాలు మన భారతదేశం ఒక దట్టమైన అరణ్యం లాంటిది, అడవి లాంటిది. పచ్చగా ఎటు చూసినా పచ్చగా పూలతో, పండ్లతో, ఎనలేని కోటాను కోట్ల ప్రాణజీవులతో కలకలాడుతున్న దట్టమైన అడవి లాంటిది. ఆ అడవిలో కనుక సింహాలు లేకుంటే ఆ సింహ అడవి అసలు మొత్తము కొట్టుకుపోతారు.
ఓకే.
ఆ అడవిలో సింహాలు ఉంటే అడవిలో ఎవ్వరు కూడా అడుగుపెట్టి అడవిని అంతం చేయరు, అడవిని నరకరు, అడవిని విధ్వంసం చేయరు, అడవిని అంతం చేయరు. ఆ అడవిలో కనుక సింహాలు లేకుంటే, ఆ అడవిలో కనుక సింహం ఉంటే ఆ అడవిలో ఒక్క ఆకు కూడా తెంపడానికి ధైర్యం ఉండదు.
నేడు జరుగుతున్న పరిణామాలు మన భారతదేశానికి bjp పార్టీ మన నగర ఆ అడవిలో సింహం లాంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఉమ్. ఉమ్.
నరేంద్ర మోడీ గారు ఒక సింహం లాంటి వ్యక్తి. అడవిలో సింహం ఉంటే ఎవరైతే అలా అడుగుపెట్టి అరే అడవిని అంతం చేయరో, సింహాలు లేని అడవి చూడండి, దినదినం పతనమైపోతుంది అది.
ఉమ్. ఉమ్.
అందులో ఉన్న వనరులన్నీ నరకపోతారు.
ఉమ్.
ఎగ్జాంపుల్గా ఎన్నో భూవనరులు ఉంటాయి మనకు, టేకు మొక్కలని, లేకుంటే ఇంకా రకరకాల ఫల వృక్షాలని, ఇంకేదో ఏదో ఇష్టం వచ్చినట్టు దొంగలు అది ఇది వాడి దాన్ని అడవిని అంతం చేస్తారు.
ఉమ్. ఉమ్.
అదే అడవిలో సింహం ఉంది అనుకోండి, ఆ అడవికి ఎవ్వరు కూడా ధైర్యం చేయలేరు.
ఓకే.
ఆ సింహం లాంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఉమ్.
ఆ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, నరేంద్ర మోడీ గారి ఆలోచన విధి విధానం ఎలా ఉన్నాయంటే, స్వయం శక్తితో మానవుడు జీవించాలి, సంపూర్ణ ఆయుకాలంతో
ఉమ్. ఉమ్.
ఏ అనారోగ్యం లేకుండా జీవించాలి.
ఓకే.
అదే ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా, సముద్రంలో ఉన్న ప్రాణజీవులు దానికి ఏ రూల్ పోయరు.
ఉమ్. ఉమ్.
స్వయం శక్తితో అది పోరాటం చేస్తుంది, స్వయం శక్తితో ఇతర ప్రాణజీవులపై అది తిని దాని సంపూర్ణ ఆయుకాలంతో జీవిస్తుంది.
అవును.
అదే ఇప్పుడు చేపల పెంపకం చెరువులో ఉన్న చేపలు ఎట్లా ఉంటాయి చూడండి, అది ఆ రోజు ఎరువేస్తేనే తింటే, లేకుంటే ఆ ఎరువు వేయకుంటే అది మరణిస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు,
ఉమ్.
సముద్రం లాంటి bjp పార్టీ ఎవ్వరి ఆహారం వాళ్ళే కష్టపడి సంపాదించుకోవాలి, సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించాలి
ఉమ్. ఉమ్.
అన్న మనోభావాలు కలిగిన పార్టీ bjp పార్టీ.
ఓకే.
ఇతర పార్టీలు ఈ పెంపకం చెరువులో ఉన్న జంతువుల లాంటి అన్నట్టు, అంటే జీవరాశులు లాంటి అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెంపకం జంతువులు అంటే యజమాని ఆహారం వేస్తే బతికితే, లేకుండా చనిపోతాయి.
ఉమ్.
అంటే నేడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, భావి తరాలకు వటవృక్ష మొక్కలు పెడుతుంది bjp పార్టీ.
ఉమ్.
ఆ మొక్కలను పోషించండి, దినదినము అభివృద్ధి చెందండి, వచ్చిన ఫలాలు తినండి, జీవించండి అని bjp అంటుంది.
ఉమ్. ఉమ్.
ఇతర పార్టీలు ఏమంటుంది, మొక్కలు పెట్టుడు అవసరం లేదు, ఇతర దేశాల నుంచి పండ్లు తీసుకొచ్చి మీకు తినబెడతాం, మా కోటేయమంటుంది.
అంటే bjp పార్టీ ఏ ఏ ఇతర దేశాలతో సత్సంబంధాలు పెట్టుకోవట్లేదంటారా?
స్వయం శక్తితో కష్టపడండి, ఈ విషపూరిత ఆహార పదార్థం తినకండి, సంపూర్ణ ఆయుకాలంతో మీరు కష్టపడి మీరు జీవించండి, నాకు ఓటేయమని bjp అంటుంది.
ఉమ్. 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 ఓకే.
ఆ, అయితే
bjp అంటుంది. ఇతర పార్టీలు ఏమంటున్నాయంటే మీరు కష్టపడకండి, మీరు ఇంట్లో ఉండండి, మీరు జీవితకాలం మేము సాత్తము, బాయిలర్ కోళ్ళ యొక్క సాత్తము అని మేము తిండి పెడతాము, సర్వం అన్ని పెడతాం అని ఇతర పార్టీలు అంటున్నాయి.
ఓకే. అంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో, కొన్ని ప్రాంతాల్లో వేరే మతాలకి సంబంధించిన గొడవల్ని బాగా రెచ్చగొడుతోంది bjp పార్టీ అని కొంతమంది విమర్శిస్తూ చాలా మంది పోస్టులు పెడుతున్నారు.
అంటే నేను అనేది నేను ఒకటే ఒకటి చెప్తున్నా మేడం, bjp పార్టీ సింపుల్గా చెప్పిన, దయచేసి ఎవరు తప్పుపడకూడదు. ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ విశ్వంలో ఈ భూగోళంపై జన్మించిన ప్రతి ప్రాణజీవి జీవించే హక్కు ఉంది. ఇది ఎవ్వరి అబ్బ సొత్తు కాదు, ఎవరి సొత్తు కాదు. ఇది వ్యక్తిగత వ్యక్తిగతంగా పార్టీ మనోభావాలకు, పార్టీ గుర్తింపు కొరకు కొన్ని స్వార్థపూరిత మాటలు మాట్లాడొచ్చు. కానీ ఈ భూగోళంపై జన్మించే హక్కు ప్రతి ప్రాణజీవికి ఉంది, జీవించే హక్కు ఉంది, ప్రతిది కూడా పోరాటం చేసే హక్కు ఉంది.
రైట్.
నేను ఎందుకు bjpని బోధ ఎందుకు బోధన చేస్తున్నా అంటే, bjp పార్టీ ఒక భగవంతుని పార్టీ. భగవంతుని దృష్టిలో కులమతాలు లేవు. జన్మించిన ప్రతి ప్రాణజీవి నా సృష్టే, జన్మించిన కర్మజీవి నా సృష్టే, ప్రతి జన్మకు నేనే కారణము. ఒక్కొక్క జన్మ ఒక్కొక్క కర్మ ఒక్కొక్కటి ఒక ఎగ్జాంపుల్గా ఎన్నో గుణాలు కలిగి జన్మిస్తారు. ఈ భూగోళంపై మీరు చూడండి, ఎగ్జాంపుల్గా కోటాను కోట్ల ఫలవృక్షాలు ఉన్నాయి. ఒక్కొక్క ఫలవృక్షం ఒక్కొక్క ఆరోగ్యానికి పనిచేస్తుంది.
అవును.
విన్నరా? జన్మించిన ప్రతి మానవుడు కూడా అంతే. జన్మించిన ప్రతి మానవుడు ఒక్కొక్క ఫలవృక్షం లాంటి వాళ్ళు.
రైట్.
ఇప్పుడు అతను మాన్ని మామిడి పండ్లు కావాలంటే మామిడి పండు ఒకటే ఆరోగ్యానికి సరిపోదే. ఏదైనా అమృతం రోజు తింటే విషం అవుతుంది అది.
అవును.
సృష్టి కాలచక్రంలో భగవంతుడు సృష్టించిన పండ్లు కాల మార్పులకు అనుగుణంగా మీరు అన్ని తినండి, అన్ని అనారోగ్య ఆరోగ్యమే.
అవును.
మీరు ఏదో ఒకటి అమృతం అని దాచుకుని తినండి, అది విషం అవుతుంది. అది మనుషుల జీవన విధి విధానము, మనుషుల మనోభావాలు, మనుషుల జన్మ కూడా భగవంతుని దృష్టిలో అందరూ సమానమే. అయితే bjp పార్టీ అనేది నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరో తప్పులు మాట్లాడారు అన్నది నేను అట్లా అంటలేను. భారతదేశంలో ఎగ్జాంపుల్గా జన్మించిన ప్రతి మానవుడు భారతీయుడే. జన్మించిన ప్రతి మానవుని జీవించే హక్కు ఉంది, జన్మించిన ప్రతి మానవునికి పోరాటం చేసే హక్కు ఉంది.
రైట్.
కానీ బ్యాలెన్స్ తప్పకుండా జీవించు అని bjp పార్టీ చెప్తుంది.
ఓకే.
కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే, దయచేసి నేను నాకు నేను చాలా దూరదృష్టితోనే చెప్తున్నా. బాయిలర్ కోళ్ళ లెక్క, పెంపకం జంతువుల లెక్క, చేపలో ఉన్న చెరువుల పెంపకం చెరువులో ఉన్న చేపల లెక్క ఇతర పార్టీలు బ్యాలెన్స్ తప్పుతున్నాయి. టోటల్గా చెప్పాలంటే ఇతర పార్టీలు బ్యాలెన్స్ తప్పుతున్నాయి కాబట్టి ఇప్పుడు bjp పార్టీ కూడా గెలుపు కొరకు కొన్ని బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతుంది, పథకాలు పెడుతుంది. మీరు నాటి మానవుడు చూడండి చరిత్ర, యాభై అరవై ఏళ్ళ కింద ఇవన్నీ ఎక్కడి అండి? ఎవరి కష్టం వాళ్ళు కష్టపడరు, ఎవరి మొత్తం వాళ్ళు సంపూర్ణ ఆయకాలంతో జీవించిండ్రు.
అవును.
నువ్వు కష్టం లేకుండా నువ్వు ఒకే కుర్చీకి పరిమితం తినండి, బాడీ విషమవుతుంది. నువ్వు ప్రతిది కూడా కష్టపడి నువ్వు కష్టపడి జీవించు, నువ్వు సంపూర్ణ ఆయకాలంతో సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తావు. నువ్వు కూర్చొని తినండి, ఎనలేని బీమార్లు వస్తాయి, ఆయుకాలం తగ్గిపోతుంది.
రైట్.
bjp పార్టీ గెలుస్తుంది, కష్టపడి పనిచేయండి, కష్టపడి జీవించండి, వంద సంవత్సరాలు జీవించండి అని.
ఓకే.
ఇతర పార్టీలు చెప్తున్నాయి కష్టపడకండి, మీరు ఇంట్లో ఉండండి, అన్ని పథకాలు పెడతాము, మీరు బాడీ సంపూర్ణ ఆయకారం, రేపు ఏమైనా పర్వాలేదు, ఈ రోజు ఆనందపడాలని ఇతర పార్టీలు అంటున్నాయి.
ఓకే.
రేపు ఇవి విషపూరిత పదార్థాలు తింటే రేపు మనం బతకమునాయనా అని bjp పార్టీ అంటుంది.
ఓకే. సో bjp గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు పివి రెడ్డి సార్. అయితే bjp పార్టీ మిగిలిన పార్టీలతో కలిసి కొన్ని ప్రాంతాల్లో మరి పోటీ చేస్తుంది, దానికి సంబంధించి ఒక వీడియో చేస్తాను తప్పకుండా. మరి ఎందుకు కలుస్తోంది, ఇంత సక్రమంగా పాలన సాగించి ప్రజలకి మంచి చేయాలి అని భగవంతుని చేత నిర్మించబడ్డ పార్టీ కాబట్టి ఖచ్చితంగా అది ఒక్కటే సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, ఎందుకు కలుపుకొని పోతుంది అన్న విషయాల మీద నెక్స్ట్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి అందరూ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.